newsbellnetwork మీడియాకు స్వాగతం. జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయ జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరములో మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించిన జిల్లా ప్రజా పరిషత్ 1వ, 2వ, 4వ మరియు 7వ స్థాయి సంఘాల సమావేశాలకు అధ్యక్షత వహిస్తూ వివిధ శాఖల అధికారులు సమర్పించిన నివేదికలను సమీక్షించి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశాలలో పిరియా విజయ జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రీకాకుళం వారు మాట్లాడుతూ.
అధికారులకు, పాత్రికేయ మిత్రులకి అందరికీ స్వాగతం పలుకుతూ ముందుగా గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మేడం గారిని మిమ్మల్ని అడ్రస్ చేసి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈనాటి స్టాండింగ్ కమిటీకి ఇచ్చేసినటువంటి సిఇఓ గారికి, అలాగే మెంబర్స్కి, అలాగే అధికారులకు, అందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ముందుగా రెండోసారి సంఘం వాళ్ళు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
1500 ఇల్లుంది. ఇవన్నీ కూడా మనం వెరిఫికేషన్ చేయమని చెప్పారు, జియో ట్యాగింగ్ చేయమన్నారు. మనకు 3 మంత్స్ బ్యాక్ ఇది జియో ట్యాగింగ్ చేసి కంప్లీట్ చేసాం. 1531 ఇల్లు ఇంకా చేయవలసి ఉంది. అది ఎందుకు కారణం చేతంటే పాతపట్నం కాన్స్టిట్యున్సీ, అలాగే సారవకోట మండలం, అది లేటుగా సుడాలో అంటే శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్లో ఆ ఏరియా ఇంక్లూడ్ అవ్వడం వల్ల లేటుగా అది అందుచేతన అది లేట్ అయింది. అది ఇప్పుడు వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తాం. అది దీనికి ఈ స్కీమ్
సంబంధించింది మీకు లింక్ అయినట్టు కరెంట్ లేదు, వాటర్ లేదని డైరెక్ట్ సీఎం గారికి కంప్లైంట్ ప్రపోజల్ ఏమన్నా కనుక్కొని చెప్తానని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మరి ఇప్పుడు చాలా అవసరం రైతులు అదొకటి. ఇప్పుడు 60 lakhs already మొత్తం జిల్లా అందరూ కూడా ప్రపోజల్స్ ఇచ్చేసారు. అది ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలి, అమౌంట్ అది ఎప్పుడు వాళ్ళకి వస్తుందో ఏంటో చెప్తే వాళ్ళు చేసుకునే వాళ్ళు చేసేసుకుంటారు.
ఒకసారి పర్మిషన్ అడిగినా కానీ వాళ్ళు డినై చేస్తున్నారు. అంటే అది మెజరబుల్ కాదు కాబట్టి దాంట్లో ఫ్రాడ్ జరిగింది. ప్రీవియస్ కేసెస్లో చాలా డిస్ట్రిక్ట్స్లో ఆ ఐటెంలో ఫ్రాడ్ జరిగింది. అందుకోసమని వాళ్ళు ఎంఐసి కూడా not permissible ఐటెంగా ఉంది కాబట్టి మాక్సిమం పర్మిషన్ రాకపోవచ్చు. ఎనివే సార్ కనుక్కొని చెప్తాను కాబట్టి నేను ఒకసారి సార్ దృష్టిలో కూడా పెడతాను మేడం. రెండు 60 120 lakhs works సంబంధించి శాంక్షన్స్ మన జిల్లా అన్ని మీరు అన్నట్టు 21 crores కి కూడా టోటల్ శాంక్షన్స్ కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు. మనము అది ఏఈలకి పంపించున్నాము శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఎస్సీ గారి ద్వారా. అవన్నీ వాళ్ళు ఎస్టిమేట్స్ వేసి మనకి ఒక పోర్టల్ ఇచ్చున్నారు మేడం. అందులో ఫీడ్ చేయమన్నారు. దాని తాలూకు పర్టికులర్స్ చేసి ఇమీడియట్ గా వాళ్ళు స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పటికే స్టార్ట్ చేసుకోమని కూడా వాళ్ళకి ఇచ్చున్నాము, చేస్తామన్నారు. కాబట్టి మనం వర్క్స్ స్టార్ట్ చేసేసి ఏఈ మాకు ఆ ఇన్ఫర్మేషన్ మా పోర్టల్లో ఫీడ్ చేసేసి ఉంచుతాము.